హాయ్ అండి. భాగాహారం 165ని దేనితోని భాగిస్తే 55 భాగఫలం వస్తుంది? ఇక్కడ నేను కింద రాస్తాను. ఇక్కడ దేనితోని భాగిస్తే 55 భాగఫలం వస్తుంది చెప్పాలి మీరు. ఇక్కడ నేను డాష్ పెట్టేస్తున్నాను. ఇక్కడ 15 తీసేస్తే 1, కింద 5, ఆ తర్వాత మళ్ళా 15, ఆ తర్వాత శేషం 0. సో ఇక్కడ ఆన్సర్ ఎంతనో మీరు చెప్పాలి. ఆ తర్వాత ఇంకో సంఖ్య తీసుకుంటే 148ని దేంతో భాగిస్తే 37 వస్తుందో ఇక్కడ ఆన్సర్ ఎంతో మీరు చెప్పాలి. ఇక్కడైతే నేను రాస్తాను. 12 కింద 2 8 28 శేషం 0. ఇక్కడ ఆన్సర్ ఎంతో మీరు చెప్పాలి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.